గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురం. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము పదిహేడవ శ్లోకం. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రం ఓంకార రుక్సామయజురేవచ. ఈ సమస్త జగత్తునకు ధాతను అనగా ధరించువాడను, అట్లే కర్మఫలములను ఇచ్చువాడను నేనే. తల్లియును తండ్రియును తాతయును నేనే, తెలుసుకొనదగిన వాడను నేనే, పవిత్రుడను ఓంకారమును నేనే, రుక్ యజు సామవేదములును నేనే. ఏమండి, ఈ సకల జగత్తుకు తల్లి తండ్రి తాతను కూడా నేనే, ముత్తాతను కూడా నేనే. అంటే ఏమిటి? అసలు ఆది పురుషుడిని నేనే. ఇదంతా రచించిన వాడిని, సృష్టించిన వాడిని, పోషించేవాడిని, ధరించేవాడిని, భరించేవాడిని, కాపాడేవాడిని, లయం చేసుకునేవాడిని నేనే. ఉన్నది ఒక్కటే, అది నేను, రక్షకుడిని నేను. ఈ జగత్తులో నీవు తెలుసుకోదగినది ఏమిటి? అసలు ఏమి తెలుసుకోవాలి? ఎన్ని తెలుసుకున్నా నిరర్థకమే. ఒక పని ఎలా చేయాలో తెలుసుకున్నావు, అది శాశ్వతత్వాన్ని కలిగిస్తుందా? సరే, మనకి భౌతిక జీవితంలో ఉపయోగపడుతుంది. కానీ అసలు తెలుసుకోవాల్సింది ఏమిటి? ఏది తెలుసుకుంటే ఇహ మరలా మనం ఈ సంసారంలో పడమో, ఏది తెలుసుకుంటే కష్ట నష్టాల పాలవమో, ఏమి తెలుసుకుంటే పాపపుణ్యాల మీద కూడా విరక్తి కలుగుతుందో అది పరమాత్మ. కాబట్టి తెలుసుకోవాల్సిన ఏకైక సత్యం ఏమిటి? పరమాత్మను తెలుసుకోవడం. కాబట్టి తెలుసుకున్న వా తెలుసుకోవాల్సిన వాడను నేను, నా గురించి తెలుసుకో అని చెప్తున్నాడు స్వామి. ఈ జగత్తులో తెలుసుకోదగ్గది పవిత్రమైనది అంతా నేను. మనం ఏదో గంగా స్నానం చేసి పవిత్ర వస్త్రాలు కట్టుకొని పవిత్రమయ్యామనుకుంటాం. ఏమంటే నిజంగా మనం పవిత్రులమా? గంగలో స్నానం చేసినా మనసు మాలిన్యం తొలగాలంటే మనకి మనం సాధన చేసుకొని తప్పొప్పులు తెలుసుకోవాలి, తప్పులు విడిచిపెట్టాలి, పొరపాట్లు విడిచిపెట్టాలి, మంచి మానవత్వము దైవత్వాన్ని గురించి తెలుసుకో. నిదానంగా మనోమాలిన్యాలు తొలగిన తర్వాత ఏర్పడేది పవిత్రత. పరమాత్ముడు పరమ పవిత్రుడు. మనము లౌకికమైన సంబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. మా అమ్మ, మా నాన్న, నా అన్న, తమ్ముడు, సోదరులు, తోబుట్టిన వాళ్ళు, నా బంధువులు, స్నేహితులు, భర్త, భార్య, పిల్లలు. వాళ్ళు లేకపోయినా దూరమైనా చాలా బాధపడతారు. వాస్తవానికి ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు తాత, ఎవరు రక్షించేవారు, పోషించేవారు, అన్నీ పరమాత్ముడే. ఆ విషయం స్వామి స్పష్టంగా చెప్తున్నారు. నీవే నా తల్లివి తండ్రివి, నీవే నా గురువు దైవము, నీవే నా పతియో గతియో నిజముగా కృష్ణ. సంప్రదాయంలో చిన్నప్పుడు స్వామికి నమస్కారం చేసేటప్పుడు అప్పుడు పెద్ద శ్లోకాలు అవేమి రావు కదండి, ఇది చెప్పి నమస్కారం చేసుకుంటాం. అదే అలవాటైపోయింది, నీవే నా తల్లివి తండ్రివి. ఎవరు అడిగారు నన్ను ఒకసారి కామెంట్ సెక్షన్ లో అనుకుంటాను, మీరు అమ్మవారికి పూజ చేయరా, అమ్మవారి స్తోత్రాలు చదవరా అని. నా కృష్ణుడే అమ్మవారు, నా కృష్ణుడే తల్లి అని చెప్పి దానికి రాద్ధాంతం అనేసారు. ఏమండి, ఇప్పుడు కృష్ణుడే చెప్తున్నాడు కదా ఈ శ్లోకంలో, పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ. మాతా అమ్మ, పరమాత్ముడు నేను తల్లి అని కూడా చెప్తున్నాడండి. కృష్ణుడు తల్లి కూడా సరిపోదా స్వామికి నమస్కారం చేస్తే? మన లౌకికమైన తల్లిదండ్రులు పోవచ్చు, ఎన్నాళ్ళు ఉంటారు?
మరి ఆ శాశ్వతమైన తల్లి తండ్రి పోతాడా? ఎప్పుడు మనల్ని కనిపెట్టుకునే ఉంటాడుగా. కాబట్టి పరమాత్మను అలవాటు చేసుకోవాలి. జగత్తును పోషించేవాడు, ఎవరికి ఏం కావాలో సమకూర్చేవాడు, ఎవరు ఏ కర్మ చేసినా ఆ కర్మలకు తగ్గ ఫలితాలు ఇచ్చేవాడు అంతా స్వామి. తాత్కాలికమైన తల్లిదండ్రుల కన్నా, తాత్కాలికమైన బంధుమిత్రుల కన్నా శాశ్వతమైన తల్లి తండ్రి బంధువు మిత్రుడు అయిన వాడు ఆ పరమాత్మ. కాబట్టి అలవాటు చేసుకోవాలి, తెలుసుకోవాలి విషయాన్ని. లేకపోతే విద్య విద్య అంటే ఎందుకంటే డబ్బులు సంపాదించడానికి. ఇంజనీరింగ్ చదివేసేసి అమెరికా వెళ్ళిపోయేసేసి సంపాదించి పంపించాలి. భౌతికమైన విద్య ఇది. జ్ఞానం అక్కర్లేదా? ఆధ్యాత్మ విద్య అవసరం లేదా? మనం నేర్చుకున్న భౌతిక విద్యతోటి తాత్కాలికమైన సుఖాలు లభిస్తాయి. శాశ్వతమైన సుఖం లభించాలంటే, మనకు శాశ్వతత్వం కలగాలంటే ఆధ్యాత్మ విద్యను కూడా సాధన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుడి గురించి తెలుసుకోవాలి. భగవంతుడి గురించి ఏమి చెప్తాయి? వేదాలు చెప్తాయి. ఆ వేదాలు నేనే అని చెప్తున్నాడు స్వామి. ప్రణవము అంటే ఓంకారము నేనే అని చెప్తున్నాడు స్వామి. పరమాత్మకు ఎన్నో పేర్లు ఉన్నాయి, ఉచ్చరించడానికి వీలైనది ఒకే ఒక్క అక్షరం ప్రణవం. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో ప్రణవం తిరుగుతూ ఉందా లేదా? మరదేమిటి అంటే వాళ్ళకు తెలియకుండానే ప్రాణమున్నంత వరకు పరమాత్మ జపము చేయడం. తెలియకుండా చేస్తే ఏమిటంటే ఉపయోగం? మనం తెలుసుకొని కూడా చేస్తే కదా ఆ ప్రేమ, ఆ శ్రద్ధ, ఆ విశ్వాసం కుదిరేది. కాబట్టి మనం కూడా నిరంతరము మన ఇష్టదేవత ఏదో ఒక నామస్మరణ చేయాలి. కృష్ణ రామ గోవింద అనుకుంటూ ఉండాలి. ఋక్ సామ యజురేవచ, ఋగ్వేదము సామవేదము యజురు వేదము నేను అంటున్నాడు. మరి వేదాలు నాలుగు ఉన్నాయి, అథర్వణ వేదం నేను అని స్వామి ఎందుకు చెప్పడం లేదు? మొదట్లో వేదాలన్నీ కలిపి ఒక రాశిగానే ఉండేవి. వేద వ్యాస భగవానుడు వేదాలని నాలుగు భాగాలుగా విభజించాడు. కాబట్టి ఆ స్వామికి వేదవ్యాస భగవానుడు అని పేరు వచ్చింది. వాటిలో ఛందస్సుకు అనుగుణంగా రాయబడిన వాడికి రుక్కులని పేరు. అన్నీ కలిపి ఋగ్వేదముగా పేరు పొందింది. తర్వాత కర్మకాండలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా చాలా వరకు గద్య రూపంలో ఉంటాయి. యజ్ఞాల గురించి చెప్పారు కాబట్టి యజుర్వేదము అని పేరు. ఈ రెండు వేదాల్లో కూడా సౌమ్యముగా పాడుకోవడానికి వీలైన కొన్ని సూక్తాలు ఉన్నాయి. వాటితో పాటు మరికొన్నిటిని కలిపి సామవేదముగా పేరు. లౌకిక విషయాలకు సంబంధించిన కర్మకాండలన్నిటినీ కలిపి అథర్వణ వేదంగా రూపొందించారు. ఆధ్యాత్మిక జీవితంలో లౌకికానికి అంతటి ప్రాధాన్యం లేదు కాబట్టి, అంతటి ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి స్వామి ఈ మూడు వేదాల గురించే చెప్పి ఈ త్రయీ విద్య గురించి చెప్పాడు. అంటే అథర్వణ వేదం లేదని కాదు, ఇక్కడ సందర్భం ఆధ్యాత్మికత గురించి చెప్తున్న సందర్భం కాబట్టి లౌకికమైన విద్యలను, లౌకిక కర్మకాండల గురించి వివరించుకున్న అథర్వణ వేదాన్ని గురించి ఇక్కడ ప్రస్తావించలేదు. ఇది మనం గమనించాలి. అంతేగాని అథర్వణ వేదాన్ని అవమానించడం అది లేదనడం కాదు. నాలుగు వేదాలు ఉన్నాయి. ఇక్కడ ఆధ్యాత్మికత గురించి చెప్పడంలో భాగంగా స్వామి మూడు వేదాలను పేర్కొన్నారు. కాబట్టి తల్లిగా ప్రేమించడానికి, తల్లిగా పూజించడానికి స్త్రీ రూపంలోనే ఉండక్కర్లేదు. పరమాత్ముడు తల్లిగాను, తండ్రిగాను, పోషకుడుగాను, రక్షకుడుగాను, ఆత్మబంధువుగాను ఉన్నాడు. చక్కగా భగవద్గీతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.